ఇదే బ- బయట లెట్యూస్ గ్రో చేస్తే మట్టిలో నలభై ఐదు రోజులు పడుతుంది, దీంట్లో ఇరవై ఏడు రోజులు పడుతుంది. అంటే సీజన్తో సంబంధం లేదు, మీరు అన్ని క్రాపులు కూడా ఇందులో గ్రో చేసుకోవచ్చు.
ఓకే.
లెట్యూస్ కానీ, బేసిల్ కానీ, సెలరీ కానీ, పాక్చాయి, రోజ్మెరీ, థైము, ఇవన్నీ ఎగ్జాటిక్ ఇండియన్ వెరైటీస్. మనకు పాలకూర, తోటకూర, పుదీనా, గోంగూర, బచ్చలి ఏదైనా కానీ మనకు కావాల్సిన ఆకుకూరలన్నీ ఇందులో పండించుకోవచ్చు. మా దగ్గర పాలకూర రెండు కేజీ రెండు వందలు పెట్టి తీసుకుంటారు మా దగ్గర.
ఆహా.
సో ఆ టైప్ ఆఫ్ క్వాలిటీ ఉంటుంది. ఒకసారి ఈ పాలకూర తింటే ఇంకొకరు ఇంకో బయట తినలేరు, అంత టేస్టీగా ఉంటుంది. బయట ఇప్పుడు మూసి నదిలో కూడా ఆకుకూరలు పండిస్తున్నారు.
అవును.
సో ఆ మూసి నది వాటర్ ఏంటంటే టీడీఎస్ ఎంత ఉంటుందంటే అంత ఉంటుంది.
నుంచి లక్షలు సంపాదించే వాళ్ళు ఉన్నారు. అండ్ అలాగే ఇనిషియల్ స్టేజ్లోనే దీన్ని మొత్తం అమ్మేసుకొని పక్కకి వెళ్ళిపోయి ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు. అంటే వీళ్ళు చేసే కామన్ మిస్టేక్స్ ఏముంటాయి సార్? అందరికీ నమస్తే. ప్రజెంట్ మనం వచ్చేసి హైడ్రోపోనిక్ ఫామ్ లో ఉన్నాము. అయితే ప్రజెంట్ ఇక్కడ చూస్తున్న ప్రతి ఒక్క లీఫీ వెజిటేబుల్ జస్ట్ వాటర్ తోనే, మట్టి లేకుండా, కొంచెం కూడా మట్టి లేకోకుండా పండిస్తున్నారు. అయితే ఈ హైడ్రోపోనిక్ ఫార్మింగ్ గతంలో చాలా మంది రైతులు పండిస్తూ లక్షల్లో ఆదాయాన్ని తీసుకోవడం జరుగుతుంది. ఇటువంటి స్టోరీస్ విన్న చాలా మంది యంగ్ ఫార్మర్స్ కావచ్చు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీని దీని సైడ్ తొందరపడి పెట్టేసి ఏదో చాలా వరకు మిస్టేక్స్ చేసి లక్షల్లో ఇన్వెస్ట్మెంట్స్ పెడతారు కదా, మొత్తం నష్టపోవడం జరుగుతుంది. అయితే ఇటువంటి పరిస్థితులలో ఎవరైనా కొత్తగా హైడ్రోపోనిక్ ఫార్మింగ్ చేయాలంటే ఎ- ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే సక్సెస్ అవ్వచ్చు? అండ్ అలాగే first of all hydroponic farming అంటే ఏంటి, దీని త్రూ రెవెన్యూ మోడల్ మనం ఎలా జనరేట్ చేసుకోగలం, మార్కెటింగ్ స్ట్రాటజీస్ కావచ్చు, అండ్ అలాగే దీని ఇన్వెస్ట్మెంట్, కంప్లీట్ డీటెయిల్స్ మనము సత్యనారాయణ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సో మీ బ్యాక్గ్రౌండ్ సార్?
ఆ, నా పేరు డాక్టర్ సత్యనారాయణ రెడ్డి. నేను యూనివర్సిటీలో పనిచేశాను.
ఓకే.
పనిచేసిన తర్వాత మళ్ళీ మనము సొంతంగా ఒక ఇన్ఫినిటీ హైడ్రోపోనిక్ గ్రీన్ ఫార్మ్స్ అని ఒక ఆరేళ్ల కిందట మనం ఇది స్టార్ట్ చేసాం.
ఓకే.
సో దీంట్లో మనం స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే హైడ్రోపోనిక్ అనేది చాలా రేర్గా అప్పుడు పెద్దగా తెలిసి ఉండేది కాదు. సో మేము ఏం చేసామంటే హైడ్రోపోనిక్ స్టార్ట్ చేసి మా ఓన్ ఫార్మ్ స్టార్ట్ చేసి మేము ఆ, ఏమంటారు మా ఓన్గా వెజిటబుల్స్, లీఫీ వెజిటబుల్స్ అన్ని పండించి గేటెడ్ కమ్యూనిటీస్కి మేము సప్లై చేసాం.
ఓకే.
ఆ తర్వాత క్రమంలో మళ్ళీ మనం కొంతమంది కాలేజీలకు కానీ రీసెర్చ్ పర్పస్ కానీ ఇట్లా మెటీరియల్ ప్లస్ దీనికి సంబంధించిన టెక్నికల్ అడ్వైస్గా ఇస్తూ మనము కంపెనీ స్టార్ట్ చేసాం.
Okay sir, first hydroponic farming అంటే ఏంటి, అసలు ఇది ఎలా వర్క్ అవుతుంది? మన బయ నార్మల్గా చేసే ఫార్మింగ్ ఉంటుంది కదా మట్టిలో, దానికి దీనికి ఉన్న డిఫరెన్స్, ఇది ఎలా బెటర్ అవుతుంది సార్ దానికంటే?
జనరల్గా ఏంటంటే హైడ్రోపోనిక్స్ అంటే ఏంటంటే హైడ్రో అంటే water, ponics means culture or growing అన్నమాట.
culture.
సో హైడ్రోపోనిక్స్ అంటే సాయిల్లెస్ కల్టివేషన్, అంటే వాటర్లో మొక్కలు పెంచే విధానాన్ని హైడ్రోపోనిక్స్ అంటారు. తర్వాత డెఫినేషన్ మారుతూ వచ్చింది. సో డెఫినేషన్ మారుతూ వచ్చి ఇప్పుడు హైడ్రోపోనిక్స్ అంటే వాటర్తోనే కాకుండా మామూలుగా మట్టి కూడా లేకుండా, అంటే ఆ, మామూలుగా మట్టి లేకుండా వాటర్తో పెంచే విధానాన్ని హైడ్రోపోనిక్స్ అన్నారు. తర్వాత క్రమంలో మట్టి కాకుండా వేరే పదార్థాలు ఉన్నాయి, అంటే కోకోపీటు, పర్లైటు, వర్మిక్లేటు. ఈ విధంగా పెంచే హైడ్రోపోనిక్స్ను కూడా
ఓకే హైడ్రో
యాక్టివ్ హైడ్రోపోనిక్స్ అంటారు అనమాట.
ఓకే, దీంట్లో కూడా టైప్స్ ఉన్నాయా సార్?
దీనిలో టైప్స్ ఉన్నాయి.
Okay
so హైడ్రోపోనిక్స్లో ఏంటంటే రెండు రకాలు. మనం ఇదంతా కూడా యాక్టివ్ హైడ్రోపోనిక్స్ అంటారు. అంటే వాటర్లో మనము పెంచే విధానాన్ని యాక్టివ్ హైడ్రోపోనిక్స్ అంటారు.
okay
passive hydroponics అంటే మనం other than water, other than soil is called passive hydroponics. Passive హైడ్రోపోనిక్స్లో మనం ఏం చేస్తామంటే ఒక బ్యాగ్ తీసుకుంటాం, లేకపోతే ఒక బకెట్ తీసుకుంటాం.
okay
దాంట్లో మనము సాయిల్ లెస్ మెటీరియల్స్, సాయిల్ కాకుండా వేరే మెటీరియల్, cocopeat, పర్లైటు, వర్మిక్యులేట్ అని ఈ మూడు పదార్థాలు వేసేసి దానికి డ్రిప్ ఇరిగేషన్ పెట్టేసేసి దానికి కావాల్సిన ఫుడ్ ఇస్తే కనుక చాలా తక్కువ టైంలో ఎక్కువ దిగుబడి వస్తుంది.
okay okay ఓకే సార్, అయితే ప్రజెంట్ ఈ హైడ్రోపోనిక్స్ అంటే మనం వాటర్తో పండించే వాటిల్లో జస్ట్ లీఫీ వెజిటేబుల్స్ అయినా లేకుంటే నార్మల్ కూరగాయలు కూడా పండించుకునే ఛాన్స్ ఉందా సార్?
ఇందులో మనం ఏంటంటే యాక్టివ్ హైడ్రోపోనిక్స్లో ఏంటంటే పైప్ అనేది ఆ పైప్ అనేది కొంతవరకే ఉంటుంది కాబట్టి ఆకుకూరలకు బెస్ట్ ఇది. సో మీరు పెద్ద కూరగాయలు లైక్ కుకుంబర్ కానీ, లేకపోతే చెర్రీ టమోటో, లేకపోతే క్యాప్సికమ్ కానీ, ఏదైనా మిరప కానీ ఏదైనా పంట పండించాలి అంటే అప్పుడు మనం ఏం చేయాలంటే ప్యాసివ్ హైడ్రోపోనిక్స్ సిస్టమ్కి మావాలి.
ఓకే, ప్యాసివ్లోకి వెళ్ళాలి.
ప్యాసివ్ హైడ్రోపోనిక్స్ అంటే ఏం పెద్ద విచిత్రం ఏం కాదు, జస్ట్ ఒక బ్యాగ్ తీసుకొని లేదంటే బకెట్ తీసుకొని దాంట్లో కోకోపిట్ వేస్తాం, పర్లైట్ వేస్తాం, వర్మిక్లైట్, అక్కడ కూడా జీరో సాయిల్, సాయిల్ అనేది ఉండదన్నమాట.
ఓకే ఓకే
సో అందులో మనం వేసేసేసి మనకు కావాల్సిన న్యూట్రియంట్స్ ఇస్తే దాన్ని ప్యాసివ్ హైడ్రోపోనిక్స్ అంటారు.
సో ఈ వాటర్లో పండించే వాటిల్లో కూడా మనం ఇక్కడ చూస్తున్నట్టయితే డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ ఉన్నాయంట సార్. ఇది లీనియర్ అని మీరు అన్నారు, ఇది వర్టికల్ అన్నారు. అయితే డిఫరెన్స్ ఏది ఉంటుంది, వీటిల్లో ఏది బెస్ట్ పర్ఫార్మెన్స్ ఉంటుంది?
ఇందులో హైడ్రోపోనిక్స్లో చాలా రకాలు ఉన్నాయండి. ఫస్ట్ ఏంటంటే ఎన్ఎఫ్టి సిస్టమ్ అంటారు. ఇదంతా కూడా ఎన్ఎఫ్టి సిస్టమ్ అంటే న్యూట్రియంట్ ఫిల్మ్ లేయర్ టెక్నిక్. అంటే film layer of water is passing through these rectangular channels అన్నమాట.
ఓకే
సో చిన్న ఇంతమైన లేయర్ మాత్రమే వాటర్ అంతా పాస్ అవుతూ ఉంటుంది.
ఓకే
సో మనం ఇంద దీనికి ఎన్ఎఫ్టి ఛానల్కి ఏంటంటే కింద ఒక రిజర్వాయర్ పెడతాము. ఆ రిజర్వాయర్లో ఒక సబ్మర్సిబుల్ పంప్ పెట్టేస్తాం. పెట్టేసేసి మనకు రెడీలీ అవైలబుల్ వాటర్ ఉంటాయి, రెడీలీ అవైలబుల్ న్యూట్రియంట్స్ ఉంటాయి.
ఓకే
సో వాటర్ అనేది కంటిన్యూస్గా మనం మూవ్ చేయగలిగినప్పుడు ఇండైరెక్ట్గా ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ ఎక్స్చేంజ్ జరుగుతుంది. మామూలుగా జనరల్గా స్టాగ్నెంట్ వాటర్లో మొక్క చనిపోతుంది. మనకి ఇక్కడ రన్నింగ్ వాటర్ ఉండబట్టే మనకు
అవును సార్, అంటే క్రాప్ ఉన్నంత కాలము వాటర్ రన్ అవుతూనే ఉన్న.
వాటర్ రన్ అవుతూనే ఉండాలి. సో అలా వాటర్ రన్ అవుతూ ఉండడం వల్ల మనకి ఏంటంటే readily available water, readily available nutrients ఉంటాయి.
ఓకే ఓకే
ఇండైరెక్ట్గా ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ ఎక్స్చేంజ్ జరుగుతుంది. ఒక ప్లాంట్కి కావాల్సిన ఆక్సిజన్.
ఓకే
ఒక మొక్క మామూలుగా ముప్పై రోజులు వచ్చేది దీంట్లో ఇరవై రోజులకే క్రాప్ వస్తుంది.
అంటే నార్మల్గా మన ట్రెడిషనల్ ఫార్మింగ్లో థర్టీ డేస్ పట్టే ఫా క్రాప్ ఇక్కడ
అంటే దీంట్లో ట్వంటీ డేస్కే వచ్చేస్తుంది. అంటే మనం కొద్దిగా టైం కూడా మినిమైజ్ చేయొచ్చు.
ఓకే ఓకే
ఇంకోటి సాయిల్లెస్ పద్ధతుల్లో పండిస్తున్నాం కాబట్టి మనకు సాయిల్లెస్లో ఇప్పుడు సాయిల్లో చాలా బ్యాక్టీరియా ఉంటాయి, బెనిఫిషియల్ ఉంటాయి, హార్మ్ఫుల్ ఉంటాయి, హార్మ్ఫుల్ ఎక్కువ కూడా ఉంటాయి.
అవును సార్.
సో ఇప్పుడు హార్మ్ఫుల్ ఎక్కువ ఉండి దానికి సాయిల్ బార్న్ డిసీజెస్ వస్తాయి, అప్పుడు వాటికి స్ప్రే చేయాల్సింది వస్తుంది.
అవును.
ఇక్కడ ఆ స్ప్రే చేయక్కర్లేదు, ఎందుకంటే సాయిల్ లేదు కాబట్టి సాయిల్ బార్న్ డిసీజెస్ ఉండవు కాబట్టి డైరెక్ట్గా థర్టీ పర్సెంట్ డిసీజ్ను మనం డైరెక్ట్గా ఎరాడికేట్ చేస్తూ ఉన్నాం.
ఓకే.
సో ఆ విధంగా మనకు హైడ్రోపోనిక్స్ అనేది తక్కువ టైంలో వస్తుంది, తక్కువ వాటర్తో వస్తుంది, న్యూట్రియన్స్ తక్కువ న్యూట్రియన్స్తోనే క్రాప్ వస్తుంది. So disease free ఉంటుంది అనమాట.
okay ఓకే.
సో ఇలా అన్నికి అన్ని రకాలుగా మనకు బెనిఫిటే. ఏమంటే దానికి టైం కేటాయించాలి. మనం ఏంటంటే మట్టిలో వేస్తే అలా పెడితే అది వచ్చేది వస్తుంది, లేకపోతే లేదు.
ఆహా. అవును, జాగ్రత్తగా చూసుకుంటాను.
దీంట్లో ఏంటంటే రోజు పిహెచ్ టీడీఎస్ అనేది చెక్ చేయాలి. ఆ చెక్ చేసే ఓపిక ఉన్న వాళ్ళు ఇది ఈ టైప్ ఆఫ్ ఫార్మింగ్కి వెళ్తే కనుక వాళ్ళు సొంతంగా వాళ్ళకి కావాల్సిన ఆకుకూరలు కూడా పండించుకోవచ్చు.
ఓకే ఓకే సార్, ప్రజెంట్ తీయచ్చు అది సార్?
ఉమ్, తీయండి.
ఈ ఈ ప్లాంట్ ఉంది కదా సార్, ఇనీషియల్ స్టేజ్లో దీని ప్రాసెస్ ఏంటి సార్?
ఉమ్,
అంటే ఫస్ట్ మనం సీడ్ తెచ్చుకొని నర్సరీలో పెంచినట్టుగా మనం పెంచుకోవాలా, లేకుంటే బయట నుంచి తెచ్చుకొని దీంట్లో పెట్టాల్సిన అవసరం ఉంటుందా సార్?
ఉమ్. జనరల్గా ఏంటంటే మేము సీడ్ తెస్తాం. సీడ్ తెచ్చి కోకోపీట్లో జర్మినేషన్ స్టార్ట్ చేస్తాం.
ఓకే, నార్మల్ నర్సరీస్లో చేసేలాగా.
సో నర్సరీలో ఎలా చేస్తారో అలా చేస్తాం.
ఓకే
సో అది ఈ స్టేజ్ వరకు వస్తుంది, అంటే ఏ- ఏడు నుంచి పది రోజుల్లో ఈ స్టేజ్కి వస్తుంది.
ఓకే
సో ఆ మొక్క తీసుకొచ్చి మనం నెట్ పాట్ ఉంది కదా, ఈ net pot black net పాట్లో పెట్టేసేసి క్లే బాల్స్ యాడ్ చేస్తాం.
okay sir. దీంట్లో క్లే, దీన్ని clay balls అంటారు.
clay balls clay balls అంటారు, ఇది నెట్ పాట్ అంటారు.
Okay
సో పెట్టేసేస్తాం, పెట్టేసేసి వాటర్ రన్నింగ్ చేస్తాం. సో దాంట్లో ఫుడ్ వేస్తాం.
okay
ఫుడ్ వేసేసి రన్నింగ్ చేసేసరికి మీకు క్రాప్ అనేది రోజు రోజు ఇంచుల సైజులో పెరుగుతుంది. మనకు మామూలుగా మట్టిలో ఉమ్, పెట్టిన తర్వాత మనకు ఆల్మోస్ట్ ఇరవై రోజుల కల్లా క్రాప్ మంచిగా వస్తుంది.
okay. ఆఫ్టర్ సెవెన్ డేస్ దీంట్లో పెడతారు. దీంట్లో పెట్టిన తర్వాత టెన్ డేస్.
ఇదే బ- బయట లెట్యూస్ గ్రో చేస్తే మట్టిలో నలభై ఐదు రోజులు పడుతుంది, దీంట్లో ఇరవై ఏడు రోజులు పడుతుంది.
ఓకే. అవును.
అంటే విత్తనంతో సహా డైరెక్ట్ క్రాప్ రావడానికి మనకు ఇరవై ఏడు రోజులు పడుతుంది, దాంట్లో నలభై ఐదు రోజులు పడుతుంది.
ఓకే
సో ఇంత డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే.
సో మీకు ఎక్కడ కూడా మీకు డిసీజ్ ఉండదు, ఇది మన నీట్గా ఉంటుంది.
అవును సార్, మన ఈ లెట్యూస్ మనం నార్మల్ బయట చూడాలంటే చాలా టైం పడుతుంది అండ్ అలాగే చాలా మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది సార్. అంటే డిసీజ్ కావచ్చు, ఏదైనా ఇన్సెక్ట్స్ కావచ్చు, చాలా ఉంటుంది.
డిసీజ్
ఓకే సార్, అయితే ప్రజెంట్ మీరు ఇక్కడ ఇవి వాడారంటున్నారు కదా, దీని బదులు ఆల్టర్నేట్గా కోకోపీట్ వాడటం జరుగుతుంది.
కోకోపట్టు కూడా వాడుకోవచ్చు.
ఓకే
మేమేంటంటే క్లే బాల్స్ వాడతాం. ఎప్పుడన్నా పవర్ పోయిందనుకోండి, పవర్ పోయినా కూడా ఏం ఆక్సిజన్ డిస్టర్బెన్స్ జరగకుండా క్లే బాల్స్ వాడిన బట్టలు అయితే ఆ క్లే బాల్స్లో నుంచి ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ ఎక్స్చేంజ్ జరుగుతుంది మొక్క రూట్కి.
ఓకే ఓకే
ఎప్పుడైతే మొక్క ఇలా మనం చూసినప్పుడు రూట్ కనుక తెల్లగా ఉంది అంటే ఇది హెల్తీ ప్లాంట్ అన్నమాట.
ఓకే. ఆహా.
సో ఆ, మనం పీహెచ్ కరెక్ట్గా మెయింటైన్ చేస్తున్నట్లు, టీడీఎస్ కరెక్ట్గా మెయింటైన్ చేస్తున్నట్టు అనమాట.
ఓకే. సో మీరు ఇందాకటి నుంచి పిహెచ్ లెవెల్స్ అంటున్నారు కదా సార్. సో అసలు ఫస్ట్ మన పిహెచ్ మన వాటర్లో ఉన్న పిహెచ్ లెవెల్స్ని ఆ, అంటే ఎలా టెస్ట్ చేసుకుంటారు? దాన్ని మెయింటైన్ చేయాలంటే ఎంతలో ఉండాలి సార్ ఫస్ట్?
జనరల్గా పిహెచ్ అనేది హైడ్రోజన్ అయాన్ కాన్సన్ట్రేషన్ అంటారు.
ఓకే.
సో ఈ హైడ్రోజన్ అయాన్ కాన్సన్ట్రేషన్ ఏంటంటే మనకు న్యూట్రల్ వాటర్ అంటే సెవెన్ ఉంటుంది పిహెచ్.
ఓకే.
సో దీనిలో మొక్కలకి ఏంటంటే సిక్స్ పిహెచ్ ఉండాలి.
సిక్స్.
సిక్స్ పిహెచ్ ఉండుంటే అన్ని న్యూట్రియన్స్ తీసుకుంటుంది.
ఓకే.
సో రోజు ఎన్విరాన్మెంటల్ ఫ్లక్చుయేషన్స్ ద్వారా, మనకు టెంపరేచర్ డిస్టర్బెన్స్ ద్వారా ఎప్పుడు రోజు మనం సిక్స్ కట్ చేస్తే మరుసటి రోజుకి six point three six point ఫైవ్కి వెళ్తుంది. సో అలా వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే మనకు పిహెచ్ ఎక్కువైతే న్యూట్రియన్స్ తీసుకోదు మొక్క. సో అలా తీసుకోకపోవడం పోకపోవడం వల్ల మొక్క పెరగదు. సో మనం రోజు సిక్స్ పిహెచ్కి అడ్జస్ట్ చేసినట్లయితే మన క్రాప్ అనేది వస్తుంది అనమాట.
ఓకే, మెయిన్ రీజన్ మనం పిహెచ్ లెవెల్ మెయింటైన్ చేయడానికి మన ఇచ్చే న్యూట్రియంట్స్ ప్లాంట్ తీసుకోవడం అంతే.
తీసుకోవడానికి
లేక ఆ పిహెచ్ లెవెల్స్ మెయింటైన్ చేయలేకపోయినామంటే ఆ న్యూట్రియంట్స్ ప్లాంట్ తీసుకోదు.
టేకప్ చేయదు.
Okay okay
ఇంకొకటి టీడీఎస్ అంటారు. TDS అంటే మనం ఎంత ఫుడ్ ఇస్తున్నాము, ఎంత తీసుకుంది, ఎంత వేయాలి అనే దాన్ని T D S, total dissolved solids present in that solution అనమాట.
okay
so మనము ఆ టీడీఎస్ని కరెక్ట్గా మెయింటైన్ చేయన చేసినట్లయితే కనుక మనం రో ఒక టీడీఎస్ పెడతాం, ఒక థర్టీన్ హండ్రెడ్ పెడతాం TDS.
okay
Thirteen hundred T D S పెట్టినప్పుడు ఓ ఒక కొన్ని రోజులకి, ఐదు రోజుల కల్లా అది సెవెన్ హండ్రెడ్కి రావచ్చు. మొక్క పెరిగిన తర్వాత మొక్క తీసుకుంటుంటుంది కాబట్టి మనం టీడీఎస్ మీటర్ పెట్టి చెక్ చేస్తాం.
అవును.
చెక్ చేస్తే అది తగ్గినట్లు అనిపిస్తుంది. అప్పుడు equal amount of A and B solutions, మా దగ్గర ఉన్న న్యూట్రియంట్స్ను దాంట్లోకి యాడ్ చేస్తాం.
ఓకే.
యాడ్ చేసినప్పుడు ఏమవుతుంది, డైరెక్ట్గా అది మొక్క తీసేసుకొని మళ్ళీ పెరుగుతూ పోతూ ఉంటుంది.
ఓకే, సో దీంట్లో వాటర్ కంటిన్యూస్లీ ఫ్లో అవుతూనే ఉంటుంది అంటారు కదా సార్, ఎన్ని లీటర్స్ పర్ అవర్ రన్నింగ్ ఉంటుంది సార్ దీంట్లో?
ఇది టోటల్గా మన ఫ్లో రేట్ వచ్చేసి two to three litre per minute ఉంటుంది.
Per minute.
Per minute two to three litres తిరుగుతూ పోతూ ఉంటుంది అనమాట.
ఆహా,
అలా తిరగడానికి మనము పెట్టడం వల్ల మనకేంటంటే మొక్కకు కావాల్సిన ఆక్సిజన్ మనము
అవును, మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ప్లాంట్ పెరగాలంటే ఆక్సిజన్ మెయిన్ రూట్కి తగలాలి.
తగలాలి.
సార్, మనం ఇందాకటి నుంచి న్యూట్రిషన్ మేనేజ్మెంట్ అంటున్నాం కదా సార్, అసలు ఫస్ట్ మన ప్లాంట్కి ఎటువంటి న్యూట్రియన్స్ ఇవ్వాలి, లేకుంటే దీంట్లో ఏ న్యూట్రియంట్ డెఫిషియన్సీ ఉందో ఎలా తెలుసుకోవాలి?
జనరల్గా ఏంటంటే మనము థర్టీన్ ఎలిమెంట్స్ ఉంటుంది మన మిక్చర్లో.
ఓకే.
ఏ అండ్ బి సొల్యూషన్స్ అని ఒక దాంట్లోనేమో ఏ అంటే మ్యాక్రో న్యూట్రియన్స్ ఉంటాయి, బి అంటే మైక్రో న్యూట్రియన్స్ ఉంటాయి. సో ట్రేస్ ఎలిమెంట్స్ కూడా ఉంటాయి. అంటే ఒక ప్లాంట్కు కావాల్సిన పదమూడు పోషకాలన్నీ కూడా మేము రెడీగా పెట్టుకొని ఉంటాం.
ఓకే.
సో అవన్నీ కూడా లిక్విడ్ ఫామ్లో చేసి పెట్టుకొని ఉంటాం.
ఓకే.
సో ఒక ప్లాంట్కి కావాల్సిన థర్టీన్ ఏదైతే న్యూట్రియన్స్ ఉన్నాయో అన్నీ కూడా లిక్విడ్ ఫామ్లో రిజర్వాయర్లో కలుపుతాం.
ఓహో.
ఆ రిజర్వాయర్లో కలిపేసి మనం రెడీగా పెట్టి ఉంటాం. సో మనము స్విచ్ ఆన్ చేయగానే ప్రతి రూట్కి వాటరు న్యూట్రియన్స్ టచ్ చేసుకుంటా వెళ్ళిపోతూ ఉంటుంది.
ఓహో ఓకే.
అలా అప్పుడు ఒక ప్లాంట్కి ఏంటంటే ఐడియల్ కండిషన్స్ అంటే favourable conditions, water, nutrients, ఇండైరెక్ట్గా ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్ ఇవన్నీ పెట్టడం వల్ల మనకి ఏంటంటే క్రాప్ వచ్చేదానికంటే తొందరగా వస్తుంది మనకి.
nutrients. ఓకే.
ఒక మామూలుగా ట్రెడిషనల్ ఫార్మింగ్లో ఏంటంటే ఒక రూట్కి గాలి ఎలా వెళ్తుందంటే చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి మట్టిలో, ఆ రంధ్రాల ద్వారా వెళ్తుంది.
అవును.
సో మనం ఏం చేస్తున్నామంటే మట్టి కంటే నీటిలో ని- ఇవన్నీ ఇస్తూ ఉన్నాం.
ఆహా.
నీటిలో వెళ్ళడం వల్ల మనకు ప్రతి రూట్కి ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్ ఎక్స్చేంజ్ జరిగి మనకు తొందరగా క్రాప్ వస్తూ ఉంది.
ఓకే, ఇప్పుడు మనం బయట చూస్తున్నట్టయితే మామూలు ప్లాంట్స్ ఏదైనా కానీ టమోటా కావచ్చు, వేరే ఏవైనా కావచ్చు, పెస్ట్ పెస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది సార్.
ఉమ్.
అయితే మనకు ఈ గ్రీన్ హౌస్లో పాలి హైడ్రోపోనిక్స్ కావచ్చు, లేకుంటే మీరు చెప్పిన టర్మరిక్ కావచ్చు, వీటిల్లో పెస్ట్ అనేది ఉంటుందా సార్ అసలు?
ఆ, ఉంటుంది. బట్ ఏంటంటే సాయిల్ లెస్లో ఎప్పుడైతే చేస్తామో థర్టీ పర్సెంట్ డిసీజెస్ అప్పుడే అక్కడ వెళ్ళిపోతాయి డైరెక్ట్గా.
ఓకే
సో మనకు సా- అక్కడే థర్టీ పర్సెంట్ వెళ్ళిపోయినప్పుడు మిగతావి అన్ని ప్రొటెక్టెడ్ కల్టివేషన్లో చేస్తాం కాబట్టి చాలా వరకు నెగ్లిజిబుల్ ఉంటాయి. సో అవి కూడా మనం రాక మునుపే చిన్న చిన్న ఎగ్స్ ఫామ్ అయినప్పుడు మనం గనక కంట్రోల్ చేసుకున్నామంటే disease రాకుండా కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు పూర్తిగా.
okay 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 ఈ పెస్ట్ కంట్రోల్ కావచ్చు, డిసీజ్ కంట్రోల్ కావచ్చు, మనం నార్మల్ బయట వాడే పెస్టిసైడ్స్ వాడతారా, లేకుంటే దీనికంటూ లేకుంటే నీమ్ ఆయిల్ లే ఆర్గానిక్గా ఏదైనా చేస్తారా సార్?
సో దీనికి జనరల్గా ఏంటంటే మేము ఆర్గానిక్ పెస్టిసైడ్స్ ఉన్నాయి.
ఓకే
సో ఆర్గానిక్ పెస్టిసైడ్స్ ఒకటి స్పైనోసాడ్ అని ఉంటుంది. యాక్చువల్గా it is a bacterial fermentation product, friendly bacterial fermentation product. So ఆ ప్రొడక్ట్ వాడితే ఏమవుతుందంటే సక్కింగ్ పెస్ట్ పోతూ ఉంది, ప్లస్ క్యాటర్ పిల్లర్స్ కూడా పోతుంది. సో మనకు దాంతో మనకు బాగా మేజర్గా ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతా ఉంది.
okay ఓకే ఓకే సార్, అయితే దీంట్లో ఎటువంటి టెంపరేచర్స్ మెయింటైన్ చేయాలి అండ్ హ్యూమిడిటీ లెవెల్స్ కావచ్చు ఎంతవరకు ఉండాలి సార్?
సో జనరల్గా మనం థర్టీ డిగ్రీస్ దీంట్లో కనుక మనం మెయింటైన్ చేయట్లే చేసినట్లయితే కనుక మన క్రాప్ అనేది చాలా బాగా వస్తుంది.
ఓకే
ఇదంతా కూడా ఫ్యాన్ ప్యాడ్ సిస్టమ్.
ఓకే
అంటే ఒక సైడ్ ఏమో ప్యాడ్ ఉంది, ఒక సైడ్ ఏమో ఫ్యాన్ ఉంది. అంటే ప్యాడ్ ద్వారా మనకు చల్లగాలి వస్తుంది, హాట్ ఎయిర్ అంతా కూడా ఫ్యాన్స్ ద్వారా, ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ ద్వారా బయటకు వెళ్ళిపోతుంది. సో అలా మనకు థర్టీ డిగ్రీస్ అనేది మనం మెయింటైన్ చేసినట్లయితే క్రాప్ అనేది మనం అసలు చూ ఆ, రోజు రోజుకు ఇంచుల ప్రకారం పెరుగుతుందండి మనకు.
ఓకే అయితే మనము ఈ ఫార్మింగ్ చేసేటప్పుడు ఎటువంటి క్రాప్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది? మనం ఇందాక చెప్పినట్టు టెంపరేచర్, హ్యూమిడిటీ లెవెల్స్ మనం మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి దీనికంటూ ఏమైనా సీజనల్, ఇప్పుడు మనకు రెగ్యులర్గా బయట ఉన్నట్టు సీజనల్ ఉంటాయా, లేకుంటే దీంట్లో సీజన్ కాకోకుండా కూడా మనము దీన్ని పండించే ఛాన్సెస్ ఉన్నాయి?
మ- మనకు ఫ్యాన్ అండ్ ప్యాడ్ సిస్టమ్ కనుక కంట్రోల్డ్ ఎన్విరాన్మెంట్ పాలీ హౌస్ ఉంటే ఈవెన్ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అప్పుడు కూడా దీంట్లో లెట్యూజెస్, కోల్డ్ క్రాప్స్
నార్మల్గా బయట ఆ టైంలో పండవు.
ఆ టైంలో పండవు బయట, కానీ మన దాంట్లో అన్ని పండించవచ్చు. అంటే టెంపరే టెంపరేచర్ను మన చేతుల్లోకి తీసుకుంటున్నాం.
ఓకే, సీజన్ అనేది అయితే ఉండదు.
అప్పుడు మనకు ఏదైనా క్రాప్ అంటే సీజన్తో సంబంధం లేదు, మీరు అన్ని క్రాపులు కూడా ఇందులో గ్రో చేసుకోవచ్చు.
ఓకే,
లెట్యూస్ కానీ, బేసిల్ కానీ, సెలరీ కానీ, పాక్చాయి, రోజ్మెరీ, థైము ఇవన్నీ ఎగ్జాటిక్. ఇవి కాకుండా ఇండియన్ వెరైటీస్ మనకు పాలకూర, తోటకూర, పుదీనా, గోంగూర, బచ్చలి ఏదైనా కానీ మనకు కావాల్సిన ఆకుకూరలన్నీ ఇందులో పండించుకోవచ్చు. మనకి ఎన్విరాన్మెంట్ కనుక మనకు ఫేవరబుల్గా ఉంటా. మనకు ఒకవేళ ఫ్యాన్ అండ్ ప్యాడ్ సిస్టమ్ లేకుండా నార్మల్ పాలీహౌస్ ఉందనుకోండి, నార్మల్గా కూడా మీకు ఆల్మోస్ట్ త్రీ మంత్స్ తప్ప, ఎండాకాలంలో మూడు నెలలు తప్ప మిగతా నెలలు తొమ్మిది నెలలు క్రాప్ తీసుకోవచ్చు.
నార్మల్గా కూడా చేస్తున్నారు. ఓహో, దీంట్లో ఎటువంటి మెయింటెనెన్స్ ఉంటుంది సార్? అండ్ అండ్ అలాగే ఒక ఇప్పుడు ఎంత ఎంత ల్యాండ్లో ఉంది సార్ ఇది?
ఇదంతా కూడా టూ థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఉంది.
ఓకే
ఇది మేము are and D centre అండి ఇది జనరల్గా.
ఓకే
సో ఈ are and D సెంటర్లో ఏంటంటే మేము కొంతమందికి are and D కంపెనీలు కానీ లేకపోతే కాలేజెస్ కానీ వీటికి మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం.
ఓకే.
సో కొంతమంది ఇంట్లో కావాల్సిన సెటప్లు పెట్టుకోవడానికి వాళ్ళకి అడిగితే వాళ్ళకు పెట్టుకోవడానికి ఇది ఒక మనకేంటంటే లెర్నింగ్ సెంటర్ లాగా పెట్టామండి.
ఓకే.
సో ఇందులో మనము ఏ క్రాప్లు వేస్తే ఎలా వస్తుంది అని చూపించడానికి పెట్టడం వల్ల మనకు ఇది టూ థౌజండ్ స్క్వేర్ ఫీట్లో పెట్టాము. ఇది టూ థౌజండ్ స్క్వేర్ ఫీట్లో పెట్టేసేసి మనకు ఒకటి లీనియర్ ఫామ్లో పెట్టాము, కొన్ని వర్టికల్ ఫామ్లో పెట్టాము, కొన్ని ఏరోఫోనిక్స్లో పెట్టాము, కొన్ని డిడబ్ల్యూసీలో పెట్టాము.
వర్టికల్ ఉన్నాయి.
సో ఇలా రకరకాల మోడల్స్, అంటే హైడ్రోపోనిక్స్లో ఎన్ని మోడల్స్ ఉన్నాయో అన్ని మోడల్స్ ఒక డిస్ప్లే సెంటర్ లాగా మనం దీనిలో ఎగ్జిబిట్ చేయడం జరిగింది.
ఓకే. అయితే దీన్ని కమర్షియల్గా చేస్తున్న వాళ్ళకి ఎటువంటి మెయింటెనెన్సెస్ ఉంటాయి? అంటే లేబర్ రిక్వైర్మెంట్ ఉంటుందా? దాని గురించి కొంచెం చెప్పండి.
సో జనరల్గా కమర్షియల్గా దీన్ని చేయాలి అనుకుంటే కనుక ఏంటంటే కొద్ది పెద్ద ఎత్తున పెట్టాల్సి ఉంటుంది.
ఒక half acre, one acre.
half Acre అన్నా క్వార్టర్ ఎకర్ అన్నా మొదలు పెట్టాల్సి ఉంటుంది.
Okay.
చిన్న చిన్న టూ థౌజండ్ స్క్వేర్ ఫీట్లో అంటే వర్కౌట్ అవ్వట్లేదు.
అవును.
ఇంకోటి ఏంటంటే దీన్ని ప్రొడ్యూస్ మీరు ఎలాగోలా కష్టపడి తీస్తారు. మేము దానికి సరిపడే ట్రైనింగ్ ఇస్తాము. వాళ్ళు కూడా ఒక క్రాప్ తర్వాత రెండో క్రాప్ అయినా ఎలాగైనా తీస్తారు.
ఓకే.
ఒకటి మెయిన్ థింగ్ మార్కెటింగ్ అండి. మార్కెటింగ్ దగ్గరే అందరూ వెళ్ళిపోతున్నారు.
ఓకే.
అంటే చాలామంది ఏంటంటే మార్కెటింగ్ అంటే భయపడతారు. అంటే మనం పంట పండిస్తే పక్కింటోడికి కూడా తెలియకుంటుంది.
అవును.
సో పక్కింటోడికి కూడా తెలియకుండా అంటే వాడు ఎలా అమ్మగలుగుతాడు, ఎలా చేయగలుగుతాడు? సో మనం ఏంటంటే మనం ఒక మంచి ప్రోడక్ట్ మనం ప్రోడక్ట్ తయారు చేసినప్పుడు పది మందికి మనం అడ్వర్టైజ్మెంట్ ద్వారా కానీ లేకపోతే నీకు తెలిసిన మీడియం ఏదైతే ఒక డిజిటల్ మీడియా కానీ ఏదో ఒక మీడియా ద్వారా మీరు పక్కన వాళ్ళకి చేరవేసినట్లయితే మీరు కావాల్సిన ఆకుకూరలు ఇప్పుడు బయట ఇప్పుడు మూసి నదిలో కూడా ఆకుకూరలు పండిస్తున్నారు.
అవును.
సో ఆ మూసి నది వాటర్ ఏంటంటే టీడీఎస్ ఎంత ఉంటుందంటే అంత ఉంటుంది. సో అలా అంతా ఉన్నప్పుడు ఏంటంటే మనం తినే ఈ ఇవన్నీ ఆకుకూరలన్నీ కూడా పొల్యూటెంట్స్తో వచ్చిన ఆకుకూరలు.
అవును సార్.
సో నువ్వు ఇలా మంచిగా పండించినప్పుడు మీకు ఎందుకు తీసుకోరు? ఏమంటే వాళ్ళకి తెలియదు ఎక్కడ దొరుకుతాయనే తెలియదు. సో దొరికిన వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు పాలకూర ఉంది, మా మా దగ్గర పాలకూర రెండు కేజీ రెండు వందలు పెట్టి తీసుకుంటారు మా దగ్గర.
ఆహా.
సో ఆ టైప్ ఆఫ్ క్వాలిటీ ఉంటుంది. ఒకసారి ఈ పాలకూర తింటే ఇంకొకరు ఇంకో బయట తినలేరు, అంత టేస్టీగా ఉంటుంది. సో మనకు జనరల్గా ఏంటంటే హైడ్రోపోనిక్స్ ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఎంటర్ప్రినర్స్ వస్తున్నారో వాళ్ళకు మార్కెటింగ్ చేసుకుంటామనే కెపాసిటీ ఉంటే దీంట్లో ఫీల్డ్లో దిగాలి, లేదంటే వాళ్ళు ఇంకో ఫీల్డ్కి వెళ్ళొచ్చు.
ఓకే. మీరు చెప్పినట్టుగా ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ మార్కెటింగ్ అంటున్నారు.
మార్కెటింగ్
సో మీరు చేస్ మీరు ఎలా చేస్తున్నారు? లేదంటే ఇప్పుడు కమర్షియల్గా చేసే వాళ్ళు బయట డైరెక్ట్ కస్టమర్ దగ్గరికి వెళ్ళలేని వాళ్ళు రిలయన్స్ ఆర్ సంథింగ్ ఏదైనా మీడియా యూజ్ చేసుకొని దీన్ని సెల్ చేసుకోవడం వల్ల వాళ్ళు ప్రాఫిట్ చేసుకోగలుగుతారు.
ఇప్పుడు చాలా మంది ఏంటంటే exoticvegetables స్విగ్గీ జొమాటోలో చాలా రిక్వైర్మెంట్ ఉంది. సో వాళ్ళతో కూడా టైప్ పెట్టుకోవచ్చు.
ఓకే.
సో మనం ఏంటంటే రీటైల్గా కూడా చేస్తుంటాం.
ఓకే.
రీటైల్గా సేల్ చేసామనుకోండి, మనకు జనరల్గా రీటైల్గా సేల్ చేస్తే బాగా మంచి అమౌంట్ వస్తుంది మనకి.
ఓకే.
సో మధ్యలో మీడియేటర్ ఉంటే మనకు అమౌంట్ తగ్గిపోతూ ఉంటుంది.
ఓకే. మనం డైరెక్ట్గా సెల్ చేసుకో మరి ఏదో ఒక మీడియా ద్వారా మనము ప్రమోట్ చేసుకొని మనం మనం మార్కెటింగ్ చేసుకోగలిగితేనే దీంట్లో నిలబడగలుగుతాం.
దీంట్లో నిలబడగలుగుతాం. మార్కెటింగ్ అంటేనే భయపడతారు. మార్కెటింగ్ అంటేనే కింగ్ లాగా వెళ్ళి నీ నీ ప్రోడ్యూస్ ఉన్నప్పుడు డైరెక్ట్గా నువ్వు ఫేస్ అయ్యి వాళ్ళతో నా ప్రోడ్యూస్ ఉంది. ఇప్పుడు మేము కొత్తగా మేము ఏం చేసామంటే టర్మరిక్ సాయిల్ లెస్ పద్ధతుల్లో టర్మరిక్ గ్రో చేసాం.
ఓకే.
హైడ్రోపోనిక్స్లో వన్ ప్యాసివ్ హైడ్రోపోనిక్స్లో టర్మరిక్ గ్రో చేసాం.
మా టర్మరిక్ పౌడరు ఏడు పర్సెంట్ కుర్కుమిన్ ఉంటుంది. బయట వచ్చే పద్ధతిలో చేసేది వన్ పర్సెంట్ ఉంటుంది.
ఆహా. ఆహా.
వన్ పర్సెంట్కి సెవెన్ పర్సెంట్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఆ మేము పండించే సెవెన్ పర్సెంట్ కుర్కుమిన్ ఉన్న పసుపు ఏంటంటే అది క్యాన్సర్ థెరపీలో వాడుతారు. చాలా మందికి ఎవరైతే క్యాన్సర్ పేషెంట్స్ ఉంటారో ఆ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళు మనం కనుక మన పౌడర్ని కనుక తీసుకొని వన్ గ్రామ్ లేదంటే పాయింట్ ఫైవ్ గ్రామ్ మనం ఒక గ్లాస్లో వేసుకొని కనుక మనం తాగినట్లయితే కనుక మనకు క్యాన్సర్ ఉన్నా కూడా మనకు క్యూర్ అవుతుంది.
ఆ, ఓహో,
సో అలా కొన్ని పద్ధతుల ద్వారా, హైడ్రోపోనిక్ పద్ధతుల ద్వారా మనం దాంట్లో ఉన్న పోషక విలువలు కూడా పెంచవచ్చు అనమాట.
పెంచవచ్చు. ఓకే. అయితే సార్, మెయిన్ ఈ ఫార్మింగ్ సెటప్ మనము ఒక అమౌంట్ ఇప్పుడు హాఫ్ ఎకర్ తీసుకున్నాము, లేదంటే ఒక క్వార్టర్ ఎకర్ తీసుకున్నాము, దానికి కావాల్సిన ఇన్వెస్ట్మెంట్స్ ఎంత ఉంటుంది సార్? దీనికి కా- మొత్తంలో మెటీరియల్ కాస్ట్ కావచ్చు, ఒక ఎస్టిమేషన్ ఎంత ఉండొచ్చు సార్?
ఇప్పుడు హాఫ్ ఎకర్ పెట్టాలంటే దాదాపు కోటి రూపాయల దాకా ఖర్చు వస్తుందండి.
హాఫ్ ఎకర్ కోటి రూపాయలు.
అంటే ఫ్యాన్ ప్యాడ్ సిస్టమ్ ఉండాలి, తర్వాత దానికి కావాల్సిన హైడ్రోపోనిక్ సెటప్ అంతా కావాలి.
ఓకే.
సో ఇదంతా కావాలంటే వన్ క్రోర్ దాకా అవుతుంది. బట్ అంటే ఆ వన్ క్రోర్ పెట్టి మనం స్టార్ట్ చేస్తాము. చేసిన తర్వాత మార్కెటింగ్ కూడా నేను చేయగలుగుతాననే కాన్ఫిడెన్స్ ఉన్న వాళ్ళు దిగొచ్చు ఫీల్డ్లోకి.
ఓకే, వన్ క్రోర్ అనేది పె- ఆ, పెట్టలేని వాళ్ళకి లోన్ కావచ్చు, సబ్సిడీ ఈ present central or state government దీనికి హెల్ప్ చేసే ఛాన్స్ ఉంది సార్?
జనరల్గా ఏంటంటే ఇప్పుడు నాబార్డ్ వాళ్ళు కూడా కొంత ప్రొవైడ్ చేస్తున్నారు.
ఓకే.
ప్లస్ ఇంకొకరు ఏమంటారు మన ఏమంటారు హార్టికల్చర్ వాళ్ళు కూడా, అంటే హార్టికల్చర్ అంటే సెంట్రల్ హార్టికల్చర్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు కూడా హైడ్రోపోనిక్స్ను కూడా రేపు ఫర్దర్గా సబ్సిడీల్లో ఇంక్లూడ్ చేస్తున్నారు.
ఓకే.
సో అలా చేయగలిగితే కనుక కొంతవరకు వెసులుబాటు కలిగి కొంతవరకు పెట్టుకునే ఛాన్స్ ఉంటుంది.
ఓకే, మీరు వన్ క్రోర్ హాఫ్ ఎకర్కి ఖర్చు అవుతుంది అంటున్నారు, అండ్ అలాగే మెటీరియల్ కాస్ట్ అన్ని కలిపే కదా.
అవును,
ఆ, దాని తర్వాత మనకు ఇప్పుడు వాటర్ రిక్వైర్మెంట్ ఎంత ఉంటుంది సార్ దీనికి?
వాటర్ రిక్వైర్మెంట్ వెరీ నెగ్లిజిబుల్ అండి, అది చాలా తక్కువ. ఎందుకంటే నైంటీ పర్సెంట్ వాటర్ను సేవ్ చేస్తున్నాం.
ఓకే.
మీరు మామూలు ట్రెడిషనల్ ఫార్మింగ్లో ఒక వాటర్ ఇస్తే కిందికి వెళ్ళిపోతుంది, ఇందులో కిందికి వెళ్ళిపోదు, మీకు సర్క్యులేషన్లో తిరుగుతుంది.
ఆ,
ప్లాంట్కి ఎంత కావాలి టెన్ పర్సెంటే, కానీ మనం వాటర్ను వేస్ట్ చేసేస్తున్నాం మామూలు ట్రెడిషనల్ ఫామ్.
ఆ, ఆ,
అది ఇక్కడ ఉండదు, ఆ స్కోప్ ఉండదు మీకు. వాటర్ సేవ్ చేయొచ్చు, ఫుడ్ న్యూట్రియన్స్ సేవ్ చేయొచ్చు, టైం సేవ్ చేయొచ్చు, డిసీజులు రాకుండా సేవ్ చేయొచ్చు, అన్నీ ఉంటాయి.
ఆహా, ఆ,
ఏమంటే ప్రాడ్యూస్ వస్తుంది, అన్నీ వస్తాయి.
ఆహా,
మార్కెటింగ్ దగ్గరికి వెళ్తేనే మార్కెటింగ్ని ఎలా చేయాలో తెలియక ఓడిపోతున్నారు. కానీ మార్కెటింగ్ చేసుకునే దమ్మున్న వాళ్ళు ఎవరైనా దీంట్లో కనుక దిగగలిగితే కనుక హాట్ కేక్ లాగా అమ్మవచ్చు. ఇప్పుడు గేటెడ్ కమ్యూనిటీస్ ఉన్నాయి, పెద్ద పెద్ద గేటెడ్ కమ్యూనిటీస్ ఉన్నాయి.
అవును.
సో నీ క్వాలిటీ ప్రోడక్ట్స్ ఇస్తే తీసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఆ,
వాళ్ళు ఏమంటున్నారు, ఒక వారం ఇస్తున్నారు, ఇంకో వారం ఇవ్వట్లేదు, ఏం మాకు కంటిన్యూస్గా ఇస్తే మేము తీసుకుంటామనే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఆహా, అవును.
సో మనం ఏదైనా పెట్టినప్పుడు ఏదైనా మార్కెటింగ్ అనేది ఫస్ట్ మొదలు పెడితే కొద్ది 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 మొదలు పెడితే మనం దేన్నైనా మనం సాల్వ్ చేసుకోవచ్చు.
ఓకే, అయితే ఈ ఫార్మింగ్ స్టార్ట్ చేసే వాళ్ళకి twenty four by seven current ఉండాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది కదా sir?
Twenty four by seven current ఉండాలి.
ఆ,
అప్పుడప్పుడు ఒక వన్ అవరు ఇలా పోయినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు.
వన్ అవర్ అవైతే పర్వాలేదు కానీ సిక్స్ అవర్స్ సిక్స్ అవర్స్ అట్లా ఉంటే చాలా వరకు అసలు వాళ్ళు పెట్టన పెట్- పెట్టేకి కుదరదు ఆ ప్లేస్.
ఉమ్. ఉమ్. పెట్ట కుదరదు.
ఓకే, అయితే కరెంట్ ఉండాలంటున్నారు, వాటర్ అవసరం ఉంటుంది, ఈ ఫ్యాన్ కావచ్చు, ఈ క- మొత్తం ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు.
ఉమ్. ఉమ్.
సో ఇంత ఇన్వెస్ట్మెంట్ పెట్టిన తర్వాత దీని రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ఎన్ని ఇయర్స్ పడుతుంది? లేకుంటే అసలు కొందరు చాలా వరకు తీసుకోలేక నష్టపోయి పాలీ హౌస్లు మొత్తం క్లోజ్ చేసేసి అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు.
చాలా మంది చాలా మంది క్రాప్ పండించారండి, ఎలా అమ్ముకోవాలో తెలియదు, అమ్ముకునే ప్రయత్నం కూడా చేయలేదు కొంతమంది.
ఓకే
జస్ట్ సగం మధ్యలోనే వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఓకే
ఇక్కడ ఏంటంటే మెయిన్ థింగ్ వచ్చేసి మార్కెటింగ్ అండి. ఏదైనా ఏ ప్రోడక్ట్ అయినా కానీ A A marketing చేసుకోవాలి.
end of the day marketing చేసుకోవాల్సిందే. ఓకే,
ఇప్పుడు చాలా మంది ఎవరైనా కానీ ఏ ఫీల్డ్ అయినా కానీ స్టార్ట్ చేస్తే నువ్వు ఎక్కడ అమ్మగలుగుతావు అనేది కదా మెయిన్ థింగ్.
అవునవును.
అది కూడా చెయ్యొచ్చు. మనం ఏంటంటే ఆ సాహసం చేయలేకపోతున్నారు అందరు, అంత ఓపిక లేకపోతున్నారు.
ఓకే
ఏ బిజినెస్ అయినా కూడా ఎంత ఈజీ కాదు. సో మనం పెట్టి మనం చేసుకున్నాము అనే కెపాసిటీ ఉండి నేను మార్కెటింగ్ చేయగలుగుతాను కెపాసిటీ ఉన్న వాళ్ళు దిగొచ్చు, దీంట్లో ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక హాఫ్ ఎకర్ ఉంది, హాఫ్ ఎకర్కి యాభై వేల మొక్కలు వస్తాయండి. దీంట్లో యాభై వేల మొక్కలు మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బంచు దీంట్లో పండించే ఒక బంచు ఒక థర్టీ రూపీస్కి అమ్ముకోగలిగారు అనుకోండి, యాభై వేలు ఇంటూ ముప్పై రూపాయలు వేసుకున్నా కూడా మీకు చాలా అమౌంట్ వస్తుంది.
ఓకే ఓకే ఓకే
సో మీరు ఒక ఇనిషియల్ ఇన్వెస్ట్మెంట్ పెట్టిన తర్వాత ఒక న్యూట్రియంట్స్కి మాత్రమే ఖర్చు అవుతుంది, పవర్ బిల్ వస్తుంది.
అంతే.
సో మీకు లేబర్ మెయింటెనెన్స్ అంటే వన్ అవర్ ఇద్దరు ఒక ఇద్దరు పర్సన్ వాళ్ళు చేసుకున్నా చేసుకోవచ్చు.
ఇప్పుడు వాళ్ళే ఓన్ గా పెట్టుకున్నారంటే వాళ్ళు ఇద్దరు ఉన్నారంటే హాఫ్ ఎకర్ మేనేజ్ చేసుకోగలరు.
మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ క్రాప్ వస్తుంది, అన్నీ వస్తున్నాయి.
ఆ,
ప్రాబ్లం ఏంటంటే మార్కెటింగ్ చేయడం అనేది వీళ్ళు చేయలేకపోతున్నారు.
ఓకే
సో అది ఎక్కడ పోతుంది ఈ టైప్ ఆఫ్ ప్రోడక్ట్స్? ఒక హై రైజ్ అపార్ట్మెంట్స్లో ఒక డాక్టర్స్, ఒక group of set of highly educated people దగ్గర దీని వాల్యూ తెలుసు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు అప్రోచ్ అవుతే బంగారు లాగా తీసుకుంటారు.
ఓకే అయితే ఇటువంటి HydroponicsFarming కావచ్చు, ఇవన్నీ ఆ, ఇట్లా అర్బన్ సిటీస్ దగ్గరలో కావచ్చు, ఆ, మనం ఆ ప్రోడక్ట్ ని తీసుకోగలిగే కెపాసిటీ ఉన్న ఏరియాస్ లో కావచ్చు పెట్టుకుంటేనే సక్సెస్ అవుతుంది అంటారు కదా సార్?
డెఫినెట్గా
అంటే మన నార్మల్ గా విలేజెస్ లో వీళ్ళు పెట్టుకున్న వాళ్ళకి అసలు
విలేజెస్లో కష్టం అండి. విలేజెస్లో కష్టం. ఎందుకు కష్టం అంటే అక్కడ మట్టిలో చాలా వరకు తక్కువ రేట్లోనే లో కాస్ట్లో వస్తుంది, అక్కడ తక్కువలోకి వస్తుంది.
ఆ, తక్కువ రేట్లో ఇదే ప్రోడక్ట్ అక్కడ తక్కువ. అవును.
సో అక్కడ ఏంటంటే ప్రాబ్లం, అంత రేటు పెట్టి తీసుకోరు. సో మనకు సిటీకి దగ్గరలో ఉంటాయి ఏంటంటే జనరల్గా సిటీలో అంతా కూడా కంటామినేషన్ ఉంటుంది.
ఓకే
సో మనం మంచి క్వాలిటీగా ఇస్తే దానికి పెట్టి తీసుకునే వాళ్ళు ఉంటారు, పర్చేజింగ్ కెపాసిటీ ఉంటుంది.
అవును. ఓకే
అదే రైతులు ఏంటంటే అక్కడ ఆల్రెడీ దగ్గర ఉంటుంది కాబట్టి మనకు మళ్ళీ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో సెట్ అవుతుంది.
ఓకే అదే మనకు ఇప్పుడు సిటీస్ లో ఉన్న వాళ్ళు హెల్త్ బెనిఫిట్స్ గురించి ఎక్కువ ఆలోచిస్తారు కాబట్టి వాళ్ళ దగ్గర ప్రోడక్ట్స్ వెళ్తాయి అసలు.
అవేర్నెస్ ఉంటుంది కాబట్టి మనం ఏదైనా చేయొచ్చు.
ఓకే, అంటే విలేజెస్ లో ఉండే వాళ్ళకి ఆటోమేటిక్ గా వాళ్ళు ఎలాగో హెల్తీగా ఉంటారు.
అంటే విలేజెస్ను విలేజెస్ నుంచి సిటీ దగ్గర ఉంటే కనుక మీరు ట్రాన్స్పోర్ట్ చేసుకొని మార్కెటింగ్ చేసుకోవచ్చు.
ఉమ్.
ఇప్పుడు చాలా మంది డైరీ నడుపుతున్నారు.
ఆ,
సో ఆ డైరీలు ఏంటంటే విలేజెస్లో ఉంటాయి, తీసుకొచ్చి మన ఊర్లలో మన సిటీస్లో అమ్ముతున్నట్లు దీన్ని కూడా పండి పంపించేసి అమ్ము అమ్ముకోవచ్చు.
అవును. ఓకే, అయితే ఇది ఇది హైడ్రోపోనిక్స్ అనేది అందరికీ సెట్ అయితే కాదు అనమాట. అయితే సార్ మనం స్టార్టింగ్ లో చెప్పినట్టుగా నుంచి లక్షలు సంపాదించే వాళ్ళు ఉన్నారు. అండ్ అలాగే ఇనిషియల్ స్టేజ్లోనే దీన్ని మొత్తం అమ్మేసుకొని పక్కకి వెళ్ళిపోయి ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు. అంటే వీళ్ళు చేసే కామన్ మిస్టేక్స్ ఏముంటాయి సార్?
జనరల్గా ఏంటంటే మార్కెటింగ్ అనేది మేజర్ ప్రాబ్లం అని చెప్తున్నాను కదా. క్రాప్ పండిస్తున్నారు, అందరు పండిస్తున్నారు.
ఓకే
క్రాప్ పండించినాక ఎక్కడ అమ్మాలో తెలియదు.
ఓకే
సో వీళ్ళకి ఏంటంటే మార్కెటింగ్ అనేది అనాలిసిస్ చేసుకొని దిగమని చెప్తాను ఎవరికైనా కానీ. వాళ్ళు ఇంకొకటి ఏంటంటే పైలట్ ప్రాజెక్ట్ ఏదన్నా ఒకటి చేసుకొని క్రాప్ ఎలా తీయాలి అనేది ఫస్ట్ ఒకటి చూసుకోవాలి.
ఓకే
తర్వాత మార్కెటింగ్ ఎలా చేయాలి, ఎక్కడ పోతుంది ఈ ఈ టైప్ ఆఫ్ ప్రోడ్యూస్ ఎక్కడ వెళ్తుంది, సో ఎవరిని అప్రోచ్ చేస్తే వెళ్తుంది, సో వాళ్ళతో మీరు మాట్లాడేసుకొని టైపులు పెట్టుకొని అప్పుడు మీరు బిజినెస్లోకి దిగితే మంచిదని చెప్తాను.
ఓకే, అయితే దీన్ని నార్మల్గా ఓన్ పర్పస్గా మన పీవీసీ పైప్లో చేసే వాళ్ళు ఉన్నారు కదా సార్ ప్రజెంట్ గార్డెనింగ్లో.
అవును
సో వాళ్ళు దాని దానికి దీనికి డిఫరెన్స్ డిఫరెన్స్ ఉంటుందా క్వాలిటీ, క్వాంటిటీ అండ్ ప్రొడక్ట్స్ ప్రొడక్టివిటీలో?
అవును. ఎందుకు ఉంటుందంటే ఎన్ఎఫ్టి అంటేనే న్యూట్రియంట్ ఫిల్మ్ లేయర్ టెక్నిక్, అంటే ఫిల్మ్ లేయర్ ఆఫ్ వాటరే పాస్ కావాలి.
ఓకే.
మనకి రౌండ్ పైప్ వాడినప్పుడు ఏమవుతుందంటే సర్ఫేస్ టెన్షన్ ఎక్కువ ఉంటుంది. అది ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే వాటర్ అనేది ఎక్కువ నిలబడుతుంది. అలా నిలబడినప్పుడు మొక్క రూట్ అనేది మొక్క రూట్కి ఇంత వాటర్ లోపల ఉంటేనే అది ఆక్సిజన్ తీసుకుంటుంది. ఇంత కనుక వాటర్ ఉంది అంటే కనుక తీసుకోలేదు. అప్పుడు మొక్క ఏంటంటే గ్రోత్ అంతగా రాదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఎనీ టైం చనిపోవచ్చు ప్లాంట్. సో మనం ఏంటంటే ఎప్పుడైతే ఎవరైతే చేయాలనుకుంటే ప్రొఫెషనల్గా చేస్తే ఏంటంటే ఈల్డ్ అనేది ఎక్కువ వస్తుంది, తక్కువ టైంలో వస్తుంది, మొక్క చనిపోయే అవకాశం ఉండదు అనమాట జనరల్గా ఈ పద్ధతిలో రెక్టాంగులర్ ఛానల్స్లో చేస్తే.
ఆహా. ఓహో, ఓకే. అయితే సార్ దీనికి సంబంధించిన మెటీరియల్ కావచ్చు, లేదంటే పాలిహౌస్ కన్స్ట్రక్షన్ వాళ్ళకి కావాల్సిన డీటెయిల్స్ కావచ్చు, అండ్ దీన్ని ఎలా పండించాలన్న కంప్లీట్ ట్రైనింగ్ మీరు ఇస్తున్నారా సార్ ప్రజెంట్?
మేము కంప్లీట్గా మేము దీనికి ఎండ్ టు ఎండ్ సొల్యూషన్ మనకు ఇస్తున్నాము. సో మనము ఏమని చెప్తున్నామంటే స్టార్టింగ్లో మీరు పైలట్గా చేసుకోండి, మీరు నేర్చుకోండి, తర్వాతనే ఎక్స్పాండ్ చేసుకోండి అని చెప్తున్నాం. ఎందుకంటే ప్రీవియస్ ఎక్స్పీరియన్సెస్ మేము చాలామంది ఏంటంటే పెడతారు, దాన్ని పట్టించుకోరు, లేదంటే మార్కెటింగ్ చేసుకోలేకపోవడం వల్ల కొంత ఏదైనా ఎనీ ఫీల్డ్కి మార్కెటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్.
మెయిన్ ఇంపార్టెంట్.
సో అది చేసుకునే కెపాసిటీ ఉన్న వాళ్ళు దీంట్లోకి వస్తే మేము వాళ్ళకి కావాల్సిన క్రాప్ ప్రొటెక్షన్ ఎలా చేయాలి, క్రాప్ ఎలా తీయాలి, వీటి గురించి దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ లేకపోతే దానికి కావాల్సిన ట్రైనింగ్స్ కానీ మేము అందజేస్తాం.
ఓకే, అది ప్రజెంట్ మనం టోటల్గా ప్రజెంట్ ఈరోజు మనం మాట్లాడుకున్న HydroponicFarming గురించి కంప్లీట్ డీటెయిల్స్ మేము ఇప్పటికి ఇచ్చామని అనుకుంటున్నాం. అయినప్పటికీ మీరు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. అండ్ అలాగే సార్ది నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అయ్యి కూడా మీరు ఎంక్వైరీ చేసుకొని మీకు ఇంట్రెస్ట్ ఉంటే ట్రైనింగ్ తీసుకోవడం కావచ్చు, వాళ్ళని అడిగి ఫామ్ విజిట్స్ ఏమైనా అవైలబుల్ ఉంటే అవైలబుల్ వచ్చి చూడడం కావచ్చు చేయొచ్చు. అయితే ఇంకా ఛానల్ ఎవరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే. Thank you.
Thank you.